అయిపోయింది కదా దానికి.
అదే
ఫోటో ఉంది, రేపు తీసుకురాద్దా అది క్రీము.
ఒక నిమిషం అలాగే ఉంచు, ఫోటోలు తెద్దాం.
ఫోటోది స్కిన్ మొత్తం ఇక్కడ డ్యామేజ్, పురుగులు అన్నీ.
ఏంది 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 నువ్వే ఏడుకొచ్చి నువ్వే అరిస్తే ఎలా కుదిరిద్ది?
సరే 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 సరే.
అమ్మా అమ్మా అరవక.
ఏయ్ ప్లేస్ ఉందమ్మా, అట్ట వెళ్ళిపోయు బజ్జంటువా? డోర్ తగిలిద్ది మళ్ళీ డోర్ తీస్తే.
తినరా తిను. నయనతార మిస్ అయింది కదా, నయనతార ఆడికెళ్ళింది. అయ్యో అదే ఇదిగో ఈ చెత్త ఎవరు తీయట్లా, ఈ చెత్త తీయట్లా, చెత్త ఇటు సైడ్ వచ్చేస్తుంది.
పెడిగ్రీ ఏది? పెడిగ్రీ
ఇదిగో పెడిగ్రీ పిల్లలకి.
బుట్టేరా ఇదిలా అక్కడ ఉన్నారు.
ఎక్కడున్నారు వీళ్ళంతా? అదిగో అదిగో వస్తున్నారు చూడు, అదిగో అది అక్కడ ఒకటి ఉంది,
అరుగరుగా అందరు అక్కడ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక దారిలోనే ఇందాక ముచ్చట్లు ఆడుకుంటున్నారు ఇద్దరు.
అక్కడక్కడ అక్కడ ఒకటి ఉంది.
ఇదో బుడ్డి
దా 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 ఫాస్ట్ రా ఫాస్ట్ రా. ఎక్కిద్ది మమ్మీ అది
కానీ బొడ్డుగా బాగా బుడ్డిగా అమ్మ అందగత్త. నా కన్నులు నా
వచ్చి చూడు ఇప్పుడు, అదిగో అదిగో వస్తుంది చూడు, వస్తుంది వస్తుంది చూడు, అదిగో
దమ్మా ఎట్లా చదువు పిల్ల
అది ఎక్కి. సరే వెళ్ళు మమ్మీ, అదిగో అది ఎక్కి అది ఎక్కి కూర్చోద్ది.
స్కిన్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది కదా దానికి.
అదే
ఫోటో ఉంది, రేపు తీసుకురాద్దా అది క్రీము.
ఒక నిమిషం అలాగే ఉంచు, ఫోటోలు తెద్దాం.
ఫోటోది స్కిన్ మొత్తం ఇక్కడ డ్యామేజ్, పురుగులు అన్నీ, పాములు ఉన్నాయి చిన్న చిన్న, ఇగో పేలు అన్నీ పడ్డాయి.
నాకు తెలిసి చెత్తలోకి వెళ్తున్నారు అందుకనే మమ్మీ.
అది చెత్తలో ఒక్కొక్కరికి అందుకనే స్కిన్ మొత్తం ఇది అయిపోయింది. అందరికి ఉన్నాయి పేలు. వాటర్ ఇస్తారు సన్ని డాక్టర్ గారు ఇవాళ ఉండరుగా, పిల్లలందరికీ వచ్చేసినాయిరా ఇవన్నీ పేలే.
ఆహా అడుగుదాం ఒకసారి. అదిగో
నీట్గా తీసివా నువ్వు?
ఇదిగో బా,
ఇగో నీట్గా తీ చూపించడానికి. కదలు మాకు బుడ్డి, కదలు మాకు. ఆమెకు ఎక్కువ కనపడుతున్నాయి ఇక్కడ. ఇది బాగాలేదు కదా వాతావరణం, ఇక్కడ ఏం చేద్దాం?
ఇంకా ప్లేస్ ఏమీ లేదు.
లేదు
ఈ ప్లేస్ బాగానే ఉంది అనుకునే లోపు వీళ్ళు చెత్త తీయట్లా, చెత్త వచ్చి మొత్తం ఇటు వచ్చేస్తుంది.
అదే ఇటు వచ్చేస్తుంది.
అసలు మనం పెట్టినప్పుడు ఈ చెత్త అస్సలు లేదు.
లేదు ఆర్పి లేదు.
అమ్మ అమ్మ అమ్మ
బ్లాక్ అమ్మ, బ్లాక్ అమ్మేది ఇప్పుడు వచ్చిందిగా.
ఇదిగో ఇదిగో నీ వెనకాల
దా ఇతర ఇతర బ్లాక్ అమ్మ అందంగా ఉంది కాస్త కోస్త. ఇట్రా
దానికి కూడా ఉంది మమ్మీ. అదిగో
ఉందా అంత అక్కడ ఇట్రా.
ఈ తెల్లయ్య బాగా కనపడుతుంది.
ఇంకొద్దా ఇంకొద్దా అలిగింది.
చెప్పురానమ్మ.
రాణమ్మకి అక్కడ తీసుకెళ్ళి పెట్టేసి కృష్ణారావు.
పెడతా. పిల్లలు గబ గబ తినేస్తున్నారు.
ఆగుబుడ్డి, ఎందుకు ఎల్లు రాణి, ఎల్లు రాణి, నువ్వు అక్కడ తింటావు కదా, ఎల్లు.
నీ దగ్గరే ఏంది ఏంది ఎందుకు?
కోపం వచ్చేసింది రాణి,
అదే అక్కడ దానికి, ఇదిగో అక్కడ ఈ తెల్లదానికి, ఇవి ఈ తెల్లదానికి
స్టార్ట్ చేసింది. నువ్వు రాణికేమో అక్కడ పెట్టాల్సింది.
పెడతా. ఇప్పుడు వెళ్తున్నాగా,
బుడ్డి
ఇప్పుడు వెళ్ళి పెట్టేసుకుని వస్తా.
బుడ్డి నువ్వు తిను వెళ్ళి, నువ్వెందుకే ఓందమ్మా, అది అన్నంది తెల్లది.
ఏంది దాని నుంచి మన వైపే చూస్తుంది పెట్టేసి. ఏ ఏం అనలేదు మమ్మీ,
ఎల్లు దగ్గరికి వెళ్ళి ఒకసారి నువ్వు.
వెళ్ళి తిను.
ఇద్దరు కలిసి తినరేమోలే, సపరేట్ సపరేట్గా తింటది అనుకుంటా. ఆ తిను, పడిపోతుంది కింద మొత్తం పడిపోయింది సన్ని. ఆ ఇప్పుడు తిను బుడ్డి, నీ ప్లేట్ నీకే ఉంది, తిను. ఇప్పుడు తింటదా తినదా అనేది చూడు ఒకసారి. మళ్ళీ ఇప్పుడు ఇద్దరు ఆ ప్లేట్లోనే తింటున్నారు.
ఇదిగో మమ్మీ పిల్లతల్లి రాని ఇట్లా.
పిల్లలు ఆపి అక్కడ పెడదాం మనం.
సరేదా ఆగు, మన ఇద్దరు వెళ్దాం అటు. మమ్మీ చూడు వస్తుంది చూడు మమ్మీ. అరి ఏయ్ ఏయ్ ఆగు, నీకు వస్తా కప్ప.
తప్పు అమ్మ, నువ్వు అక్కడ కదా పద, అక్కడ పద, నీకు వచ్చేస్తున్నా పిల్లలతో పాటు తింది కానీ అందుకత్త నీకు లేకుండా ఎందుకు ఉంచుతా?
సరే సరే ఇదిగో నీ ప్లేస్ ఎక్కడ? అక్కడ ఏడో ఉంది, మేము ఏడో పెడుతున్నాం నీ దగ్గరికి ఎందుకని.
నువ్వు ఊరుకోవట్లేదు మరి అక్కడికి వస్తే.
సరే ఎందుకు? ఆ సరే సరే పిల్లని అంట ముద్దులాడు మమ్మీ, అసలు ఒప్పుకోవట్లే పిల్ల ఏడా.
ముద్దులాడతా పద, నీకోసమే నీ పిల్లలకి నీ పెట్టకుండా నేను ఎలా ఉంటా చెప్పు. నా బంగారాన్ని చెప్పు, నాకు అన్నం నాకు ఆకలి పద, వెళ్దాం పద.
మీరు తిన్నారు మళ్ళీ వస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. దుబాయ్ ఏంది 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 నువ్వే ఏడకొచ్చి నువ్వే అరిస్తే ఎలా కుదిరిద్ది?
సరే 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 సరే.
అమ్మా అమ్మా అరవక.
ఏయ్ ప్లేస్ మొత్తం నీదేనేగా, నీకు అన్నం పెట్టాలి.
అంతే
ఆకలేసి నువ్వు ఎక్కడ ఎందుకు పెడతానో నా పిల్లలకు పెట్టకుండా అని చెప్పి దాని కోపం.
అదే
ఇంకో బుడ్డి
పిల్లలు చూడు మమ్మీ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అబ్బా అమ్మా అమ్మ కాలం ఉంది పాప పాప మమ్మీ నువ్వు పా మమ్మీ కాలం ఉందని చెప్పి పరుస్తుంది.
అక్కడ క్యాన్ కూడా తీసుకురా. సరే పడతా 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 పద పద. అమ్మ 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 రండి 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 రండి. అమ్మ అమ్మ బ్లాక్ రండి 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 రండి.
నువ్వు గబాలను పరిగెత్తు మమ్మీ. అబ్బా అబ్బా
బాంబులు
ఆ తీసుకొస్తా.
దమ్మా దయట్రా ఇటు.
బుడ్డమ్మ అన్నంతో పాటు పెడిగ్రీ తినమ్మ నువ్వు కాస్త.
ఇది ఎక్కడ ఉంది బుడ్డి?
ఏందా బుడ్డిది?
ఇంకో ఇంకో
ఎస్ అంతే పెడిగ్రీ.
బ్లాక్ అమ్మ ఆగదు, అస్సలు తాగదు.
ఆకలి ఆకలి అంటది. I'm hungry.
ఇది అక్కడ పిల్లలు కొంచెం అదే కొట్టుది కింద ఉన్నారు.
ఎక్కడ పిల్లలకి? అవును
ఇది జారిపోయింది.
పిలుస్తా నాకు ఇంకా ఇటు పెట్టి ఈలోపు దా అమ్మా దా.
వీళ్ళ అమ్మ కాదు అన్న, వీళ్ళ అమ్మ అయితే వెళ్ళిపోయింది.
ఏమో అక్కడ పిల్లలకి పెడిగ్రీను రైస్ వేద్దాం, కొట్లో ఉన్నాయిగా.
అవును తినమ్మ బుడ్డమ్మ.
ఇదిగో నా చేతిలో ఉంది ఇంకోటి. ఐదు ఉన్నాయిగా
ఐదున్నర.
పెట్టు ఐదు పిల్లలు. ఇక్కడ కొట్టు లోపల పెట్టొద్దు అన్నారు వాళ్ళు, అందుకే వేడి పెడుతున్నాం. ఇక్కడ పెట్టుకోమన్నా ఫుడ్ ఇక్కడ పెట్టుకోమన్నారు, కొట్టు లోపల పెట్టొద్దు అన్నారు.
రమ్మ ఇట్రా, ఇట్రా. సరే ఇంకొకటి అదే చెప్పారుగా.
నిన్ను నువ్వు రాలేదుగా మమ్మీ, పెట్టొద్దు అన్నారు కొట్టు లోపల. ఇక్కడ పెట్టుకో అమ్మ లోపల వద్దులే అంటే సర్లే అన్న.
తినేసి వాళ్ళే లోపలికి
కొట్టు కిందకి వెళ్ళిపోతున్నా చక్కగా.
అన్నం తీసాను,
అన్నం తీసేసుకోనా?
తీసే చాలు సరిపోతులే.
తీస్తా. పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు.
ఇంకే తల్లి తల్లి ఉంది, ఇంకో పిల్ల లేదు, ఇద్దరు పిల్లలు లేదు.
ఇవే ఉన్నాయి మమ్మీ, మిగతా ఏవన్నీ
గిన్నుందా? చేయి కుంగిపోయింది బిడ్డ, పడతారేమో కాలువకి వెళ్ళి.
పడరు పడరులే. అరిసావు గారా? అరే అరిసావు గారా?
ఏంద్రా?
అరిసాడు, ఆడు చూసి అరుతున్నాడు.
అవును బుడ్డిరా
ఊర్రా మీరేని. దీనిదేందో దీని భలే బాగాలేదు.
కాలు దెబ్బ.
అస్సలు బాలా,
రమ్మా
అసలు సపోర్టే లేదు దాన్ని.
బయట
వెళ్తీను ఈ రోజుకి ఇలా బయట నుంచి పెడుతున్నాం.
ఉండు బుడ్డి, ఆగు బుడ్డి, సార్ తీసుకోండి.
వాళ్ళు అసలు ఆప ఇస్రాకు చించేస్తారు మమ్మీ వాళ్ళు.
ఆగాగు
ఈ రోజు కూడా తాళం వేస్తుంది, తాళం వేసేస్తుంది ఈరోజు కూడా.
ఆగనా బుడ్డి, జరుగు.
ఇప్పుడు పెట్టు.
పెడుతున్నావా? చేస్తే అందాకైనా పెడతావు ఒక్కొక్క ముద్ద. అందుకే నేను పైనుంచి వేసా.
అయితే
అది ఎప్పుడూ రాదు మమ్మీ, ఇది ఎప్పుడూ రాదు, ఎప్పుడు దూరంగా ఉంటవే.
అమ్మ అందుకత్త అందుకత్త అలాగే పెట్టు. ఇదా చికెన్ ముక్క, మళ్ళీ ముక్క అయిపోతే సరే
తొందరరా తొందర. ఏ
సరే వాళ్ళే తింటారు కానీ
మనం వెళ్దాంపా.
అమ్మ కూడా లేదుగా. క్యాన్లో పిల్లని ఒకసారి పిల్ల పిల్ల
పిల్లనా పిలుస్తా, పిల్ల పిల్లకి ఎక్కువైంది ఈ మధ్యన రాట్లా.
అదే వీళ్ళ అమ్మ కూడా లేదు. ఇంకో అక్కుంటోడి పెట్టేసి.
యూ వస్తున్నానా నీ దగ్గరికి రా. చూడు అంత భయం మళ్ళీ.
అదే
దయట రామ్మ, ఇంతే పరిగెత్తు, ఇంకా రామాకు పరిగెత్తు. నేను ఎంత దూరం వస్తే అంత దూరం పరిగెత్తు, మళ్ళీ వెళ్ళంగానే వస్తుందా. నువ్వు ఇంతేరా, నువ్వు కూడా తిరుగు.
బెల్ట్లు రేపు తీసుకొస్తానండి. వచ్చినాయి బెల్ట్లు అయితే నిన్నే వచ్చినాయి. నేను మర్చిపోతున్నా, ఇది రెండో రోజు, రెండు రోజుల నుంచి మర్చిపోతానే ఉన్నా. లాస్ట్లో సగం మంది పెట్టిన తర్వాత బెల్ట్లు గుర్తొస్తున్నాయి. మళ్ళీ మధ్యలో వెళ్ళటం కుదరదు కదా, అందు గురించి.
వీళ్ళిద్దరు కలిసి తింటున్నది. ఆడొక్కడే అసలు ఎవడిని రానిడాడు.
ఇంకొకటి రాలేదు బాడీ గార్డ్.
వస్తాడేమో చూద్దాం. ఇది కూడా.